మనము ఇక్కడ ఏర్పాట్ల గురించి, తెప్పోత్సవం గురించి ఇక్కడికి వచ్చాము. మనందరికీ తెలుసు, 13వ తారీఖు నుంచి కూడా ముక్కోటి ఉత్సవాలు ప్రారంభం చేసుకుని వివిధ రూపాల్లో స్వామివారి అలంకరణలు జరిగి ప్రజలందరికీ, భక్తులందరికీ దర్శనం ఇస్తున్నారు. మనకు ముఖ్యమైనటువంటి డేస్ ఉన్నటువంటి 22 డిసెంబరు, తర్వాత 23 డిసెంబరు. అందులో 22 తెప్పోత్సవం గురించి మీ వచ్చే భక్తులందరికీ మరియు ఇక్కడ తెప్ప ఏ విధంగా మనము ఇక్కడ ఏర్పాట్లు చేసుకోవాలనే విషయం పైన జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కూడా చాలా ఆల్ డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేషన్ మీటింగ్ జరిగింది. దాని తర్వాత పోలీసు, రెవెన్యూ, ఇరిగేషను, ఎండోమెంట్ వీళ్ళందరూ కలిసి 2-3 సార్లు మనం ఈ తెప్పకు సంబంధించిన ముఖ్యమైన ఉత్సవం కాబట్టి మనం దీనికి సంబంధించినటువంటి తెప్పని తయారీలో కానీ, లేదా ఇల్యూమినేషన్, దానికి సంబంధించినటువంటి ఫ్లవర్ డెకరేషన్ కానీ, ఇక్కడ సేఫ్టీ మెజర్స్ తీసుకోవడం, ఇక్కడే టపాసులు అవన్నీ కూడా కాలుస్తారు. ఆ రోజు ప్రత్యేకమైనటువంటి ఇల్యూమినేషన్ ఉండాలని కూడా మనం చూడడం జరిగింది. దీనికోసం ఇంతకుముందు కూడా మన పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున గారు మేము అందరం కూడా ఇంతకుముందు కూడా విజిట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇది థర్డ్ టైం విజిట్ చేస్తున్నాము. అన్ని ఏర్పాట్లు ఆల్మోస్ట్ ఆల్ పూర్తయినాయి. చివరిగా మనము 22వ తారీఖు తెప్పోత్సవం మనకు సాయంత్రం 4 గంట 4, 4:30కు స్వామివారు బయటికి అక్కడికి బయలుదేరుతారు టెంపుల్ నుంచి. మనకి ఇక్కడికి దాదాపు ఒక 1 అవర్ లోపల ఇక్కడ చేరుకుంటారు. ఇక్కడ ఉన్నటువంటి అరేంజ్మెంట్స్, తర్వాత మిగతా అరేంజ్మెంట్స్, ఇక్కడికి వచ్చిన తర్వాత వచ్చినటువంటి వివిఐపీల దర్శనము, ఇవన్నీ పూర్తి చేసుకొని మనము దాదాపు 6 o'clock అట్లా మనము ఈ తెప్పను ఒక 5 రౌండ్లు ఇక్కడ తిప్పడం జరుగుతుంది. ఈ సందర్భంగా వచ్చిన భక్తులందరూ కూడా జాగ్రత్త ఉండాలనే మెజర్స్ అన్ని కూడా, సేఫ్టీ మెజర్స్, తర్వాత స్విమ్మర్స్ వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి మిగతా మెజర్స్ అన్ని కూడా తీసుకోవడం జరిగింది.
It's not a game, it's a rage thing.